Pulivendula ZPTC ఎన్నికల్లో వైసీపీ కోవర్ట్లు జగన్మోహన్ రెడ్డిని నిండా ముంచేశారా? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి ఎదురుదెబ్బ తగలడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
పులివెందుల్లో వైసీపీ కోవర్ట్లు జగన్మోహన్ రెడ్డిని నిండా ముంచేశారని, ఇప్పుడు పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి పులివెందుల్లో ఎదురుదెబ్బ తగలడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఏంటి మేడం అసలు ఏం జరగబోతుంది?
ఆల్రెడీ మనం మొన్ననే అనుకున్నాం పులివెందుల్లో గెలవటం కష్టం అని. ఎందుకు అనుకున్నాం? వాళ్ళు వాళ్ళకున్న విశేషమైన అధికారాలను అడ్డం పెట్టుకుని ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మొన్నటి వరకు వాళ్ళు ఒక రకమైన హవా కొనసాగింది. ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైసీపీ పార్టీకి. అంటే ఇది సాధ్యం ఎలా అయ్యింది, ఏ పార్టీ ఉన్నా ఎలా కుదిరింది అంటే అక్కడ కొంత వైఎస్ ఫ్యామిలీకి ఉన్న పాత తరం నుంచి, పాతకాలం నుంచి, వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి భయమనండి, భక్తి అనివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళకి ఒక ఇంటిగ్రిటీ అయితే ఉంది అక్కడ. ఒక కన్సాలిడేట్ అయ్యే శక్తులు వాళ్ళకు ఉన్నాయి ఆ ఏరియాలో.
ఓకే.
అయితే ఆ తరువాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కంటే కూడా కాస్త విభిన్నంగా సౌమ్యుడిగా పేరుపడ్డ వివేకానంద రెడ్డి గారికి అక్కడ చాలా చాలా మంచి పేరు ఉంది. ఎంత మంచి పేరు ఉందంటే ఆయన దగ్గరికి ఎవరన్నా వచ్చి ఫలానా పని అని అడిగితే ఆయన ఫోన్ చేసి వాళ్ళు చేస్తారులే పోండి అని కాకుండా ఆయన దగ్గరుండి తీసుకెళ్ళి ఆఫీసుకు తీసుకెళ్ళి ఆ పని చేయించి కానీ ఆయన నిద్రపోయేవాడు కాదంట. ఆయనకు ఆ పేరుంది పులివెందుల్లో.
అవును.
ఆయన చనిపోయినప్పుడు కూడా చాలామంది బాధపడింది ఇది. ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, వీడు మన పార్టీ వాడా వేరే పార్టీ వాడా అని కాకపోయినా, ఏది అసలు మనకి ఉపయోగపడతారా ఉపయోగపడరా ఏమీ లేదు. ఒక పని అని వచ్చారు అంటే అది ఒక తన బాధ్యతగా తీసుకొని దగ్గరుండి చేయించిన మనస్తత్వం వివేకానంద రెడ్డి గారు. దానివల్ల కూడా చాలా సంవత్సరాల పాటు అక్కడ ఒక లెగసీ అనండి, లేకపోతే ఒక వారసత్వం అనండి కొనసాగింది. అది ఎప్పుడైతే ఈ అవినాష్ రెడ్డి అనే ఒక చీడ పురుగు అక్కడ వచ్చాడో, ఈ అవినాష్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి అవినాష్ రెడ్డికి పదవీకాంక్ష, అసలు అవినాష్ రెడ్డి అని కూడా అనకూడదు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రావాలి అనుకుని ఎంపీ స్థానం కోసం బాబాయి సీట్లు లాక్కున్నాడో, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజుల్లో సంగతి, లాక్కున్నాడో, దానిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదనలేని ఒక దురవస్థలో పడిపోయాడో, అది ఒక దుస్థితి ఒక రకంగా. ఏం 4 రోజులు ఆగలేవా బాబాయ్, నా తర్వాత నా అంతటోడు, ఏ నా తమ్ముడు తర్వాత నువ్వు అవ్వకూడదా అని కంట్రోల్ చేయగలిగే పవరు వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర లేదు. వీళ్ళు పేరుకి ఫ్యాక్షనిస్టులు, ఏదో అంటారే బయట పులి ఇంట్లో పిల్లి అని, ఆ టైప్లో రాజశేఖర రెడ్డి కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో చేష్టలుడిగి తమ్ముడి పోస్టు పీకి కొడుకు అప్పచెప్పాడు. అయినప్పటికీ కూడా పాపం ఆయన పదవి లేకపోయినా సరే ఆయన చేస్తూనే ఉన్నాడంట, చనిపోయే రోజు వరకు సేవ చేస్తూనే ఉన్నాడంట ఆ ఏరియా ప్రజలకి. సరే, ఈలోపు అవినాష్ రెడ్డి ఎంట్రీ ఒకటి వచ్చింది కదా. అవినాష్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకప్పుడేమో తన కోసం బాబాయ్ పోస్ట్ పీకాడు, తర్వాతనేమో తన భార్య తాలూకు బంధువు కోసం అని చెప్పి ys avinash reddy కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయనకి రెండోసారి కూడా ఆయనకి మొండి చేయి చూపించాడు. చూపిస్తే ఇక అవినాష్ రెడ్డిది ఏముంది, ఎంతసేపు ఆయనకు పిఏలు, వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ డబ్బులు దందాలు, ఇది చాలనట్టు వాళ్ళ నాన్న వైఎస్ భాస్కర్ రెడ్డి ఆయన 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 దందాలు, ఈ వీళ్ళు దందాలు తప్పితే రెండో పని లేకోకుండా అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా సమాధి కట్టారు. కానీ అయినా వాళ్ళకున్న దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే ఫ్యాక్షన్ రాజకీయం వల్ల కావచ్చు, వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు పైచేయి సాధిస్తూ వచ్చారు. సాధిస్తూ వచ్చి చివరికి మొన్న కూడా వైఎస్ షర్మిల గెలవాలి లెక్క ప్రకారం. ఏం జరిగిందనేది అర్థం కాలేదు. ఖచ్చితంగా గెలుస్తుందనే అనుకున్నారు అందరూ. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపాడు అనేది ఆ ప్రాంత ప్రజలకు కూడా ఖచ్చితంగా తెలుసు, అందరికీ తెలుసు ఈ సంగతి. తెలిసి అతనికి గుణపాఠం కోర్టు కంటే ముందు ప్రజా కోర్టులో గుణపాఠం చెప్పాలి అన్న ఉద్దేశంతో అందరూ అతను ఓడిపోవాలని కోరుకున్నారు. అయినప్పటికీ అతను గెలిచాడు. ఇప్పుడు చూస్తే సీను ఎవరికి వాళ్ళు వీళ్ళు 30 ఏళ్ళు 30 ఏళ్ళు అని చెప్పి ఒక పాట పాడి అందరినీ దొంగతనాలు చేయొద్దు అనుకున్న వాళ్ళని కూడా దొంగతనాలు చేసేటట్లు, హత్యలు చేయొద్దు అనుకున్న వాళ్ళని కూడా హత్యలు చేసేటట్లు ప్రోత్సహించేశారు వీళ్ళు. అవినీతికి విషయంలో ప్రోత్సహించేసేసారు. వీళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఇవన్నీ చేసేవాళ్ళు 30 ఏళ్ళ తర్వాత రాజు ఎవడో రెడ్డి ఎవడో 30 ఏళ్ళు మా అన్న ఉంటాడు కాబట్టి మమ్మల్ని కాపాడతాడు అనుకుని ఎవరికి వాళ్ళు విచ్చలవిడిగా తయారయ్యారు. ఈ పరిస్థితుల్లో అయ్యగారికి అధికారం పోయింది. పోయిన తర్వాత వీళ్ళకి కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి కళ్ళకు కమ్మిన పొరలు ఉంటాయి కదా, అవి విడిపోయినాయి. జ్ఞానోదయాలు అయ్యి ఎవరికి వాళ్ళు అమ్మా ఇంకా మనం వీళ్ళని నమ్ముకుంటే గనక, ఈ కుటుంబాన్ని వైఎస్ కుటుంబాన్ని నమ్ముకుంటే, అవినాష్ రెడ్డినో జగన్మోహన్ రెడ్డినో నమ్ముకుంటే మనం అందరం శంకరగిరి మాన్యాలు పడతామని వాళ్ళకి అర్థమైపోయింది.
ఓకే, ఇంతకీ అసలు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ముంచిన ఆ కోవర్ట్లు ఎవరు మేడం?
చెప్తా. అయ్యేసరికి వీళ్ళందరూ ఏంటి అంటే మళ్ళీ చెప్తేనేమో ఏం చేస్తారు అని భయం. అందుకని పైకి చెప్పకుండా లోపల లోపల వ్యతిరేకంగా పనిచేశారు. అసలు వీళ్ళు పనిచేశారు వాళ్ళు పనిచేశారని ఎట్ట చెప్తాము? కానీ కార్యకర్తలందరూ కోవర్ట్లుగానే పనిచేశారు.
ఓకే.
లేకపోతే ఇప్పుడు అక్కడంతా ఏంటంటే ఒక మాట అనుకుని కూడబలుక్కుని మూకమ్ముడిగా కోవర్ట్లుగా పనిచేసిన పరిస్థితి అక్కడ. అయితే ఈ పరిస్థితుల్లో రవీంద్రనాథ్ రెడ్డి వెళ్ళాడు. ఎవరు? జగన్ మేనమామ వెళ్ళాడు. వెళ్ళి వీరంగం వేశాడు. మళ్ళీ మేమేం వస్తాం, మేము వచ్చాక మీ అంత చూస్తాం, అది చేస్తాం ఇది చేస్తామని వీరంగం వేశాడు. ఆయన కూడా ఎవరు పట్టించుకోలే. ఇక ఆ తర్వాత అవినాష్ రెడ్డి వచ్చేసాడు సీన్లోకి. అమ్మో అసలు ఇప్పుడు కానీ జెడ్పీటీసీ ఓడిపోతే మనం అసలు పులివెందుల్లో తల ఎత్తుకోగలమా? పులివెందుల్లో అసలు మనల్ని చూసి ఏం భయపడుతుంది, ఒక్కొక్క నక్క కూడా భయపడదేమో, ఆ పరిస్థితి వస్తుందేమో, ఏం ప్రతోడు తలగరేస్తాడేమో అని నేను పెద్ద హీరోనే అనుకుంటా ఆయన దిగాడు సీన్లోకి. దిగితే ఈయన వస్తే గొడవలు అవుతాయి అని చెప్పి ఆయన హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు ముందస్తు జాగ్రత్తగా. అయినా తప్పించుకుని బయటకు వస్తే పోలీసులు వెంటాడి వెంటాడి పట్టుకున్నారు. పట్టుకుని మరి పోలీస్ స్టేషన్ లోపల ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ తెలియంది మాట్లాడొద్దు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే విశ్వసనీయ భోగట్టాల ద్వారా బాగా ఇప్పుడు థర్డ్ డిగ్రీ ప్రయోగించకూడదు పోలీస్ స్టేషన్లో, పైగా అందున గెలిచిన ఎంపీ కనీసంలో కనీసం మంచి పంచాంగమైనా వినిపించుంటారు అని అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు.
ఓకే, కానీ పోలీస్ స్టేషన్కి తరలించలేదు కదా ఆయన అసలు.
తరలించలేదు అని అంటే ఇప్పుడు ఇదిగో పులి అంటే ఇదిగో తోకంటే అదిగో పులి అనే రకాలు కదా, మాట్లాడేవాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే అవినాష్ రెడ్డికి ఎక్కడ హర్ట్ అయిపోయాడు అవినాష్ రెడ్డి అంటే, అవినాష్ రెడ్డి తన ఓటమిని రిజల్ట్ రాకముందే ఒప్పేసుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి కూడా అర్థమైపోయింది, మన చెయ్యి దాటిపోయింది, ఎవరి చేతుల్లోకో వెళ్ళిపోయింది వ్యవహారం, మనం ఎవరెవరినైతే కంట్రోల్ చేస్తున్నామనే భ్రమలో ఎన్ని రోజులు ఉన్నామో వాళ్ళందరూ మన కంట్రోల్లో లేరు, మన చెప్పిన మాట వినేలాగా లేరు, మనం గెలవటం అసాధ్యము అని చెప్పి కాడి కింద పడేసేశాడు. అసలు ఆఖరికి దింపుడు కళ్ళెం ఆశ కూడా లేదు ఎవరి దగ్గర, అవినాష్ రెడ్డి దగ్గర. ఇంకా కోవర్ట్లు ఎవరు అంటే ఎంతమంది పేర్లని చెప్తాం. అందుకని ఒక రకంగా పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీ యొక్క శకం ముగిసిందనే చెప్పొచ్చు.
Okay madam, thank you so much.
Thank you so much.